పురుషోత్తమాయ నమః, అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ పరమేశ్వరాప్రీత్యర్థం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే. శ్రీ సిద్ధి వినాయక భగవానికి, శ్రీ సీతారామరాజ గణేష్ మండలికి. ఆ కలశంలో పసుపు కుంకుమ వేసి అలంకారం చేసి గంధం పెట్టండి. అందులో ఒక పుష్పం వేయండి, ఒక పువ్వును వేయండి. పువ్వును వేసి దానిపైన చేతులు పెట్టండి. ఓం నమ శివాయ అని అందరూ అంటూ ఉండండి. ఓం నమ శివాయ. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రా సమాశ్రితాః మూలే ఉత్తరస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపాపుసంధర ఋగ్వేద అద యజుర్వేదో సామవేదో అథర్వణంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. ఆకలశీషు సుధావతి పవిత్రే పరిశుచ్ఛతే భుక్తైర్యజ్ఞేషు వర్ధతే. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపోన్నమాపో మృతమాపోన్నమాపం సమ్రాడాప విరాడాప స్మరాడాప చందాగస్యాప జ్యోతిగుష్టాప జోగుష్టాప సత్యాపాప సర్వా దేవతా ఆపోర్భూర్భువః స్వ ఆరపవోం. గంగే జమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం భూర్భువః స్వః వరుణమావాహయామి. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవా ఆత్మానాంచ సంప్రోక్ష. ఆ యొక్క నీళ్ళని, ఆ జలాన్ని మీ పైన చల్లుకోండి, ప్రసాదాల పైన చల్లండి, పక్క వారి పైన శుద్ధి చేసుకోండి, చల్లుకోండి శిరస్సు పైన. ఎన దేవాః పవిత్రేణ ఆత్మానాం పునదేశరా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం. ప్రాజాపత్యం పవిత్రం శిరోధ్యామకం హిరణ్మయం తేన బ్రహ్మ విదోహం పూతం బ్రహ్మ పునీమహే. ఇంద్రస్సు నీలసామా పునాతు సోమస్వస్య వరుణः సమీచ్య ఇమో రాజా ప్రభునా విపునాతు మా జాతవేధామధ్యజంతా పునాతు. ఒక్కసారి పుండరీకాక్షాయ. భరత వర్షే భరత ఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తర దిక్ప్రదేశే శ్రీశైలస్య వాయు ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భగవత్ భాగవతాచార్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాతి షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్య శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపద మాసే శుక్లపక్షే వర్ష ఋతువో అద్యవాసరः ఏకాదశ్యామితో వాసరస్తు భృగువాసరే సాయంకాలే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాజమస్యాం శుభరితౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య. ఇవాళ చివరి రోజు కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా మనసులో మీ గోత్రనామాలని తలుచుకోండి, ఆ పేర్లని స్వామివారికి చెప్పుకోండి ప్రతి ఒక్కరూ కూడా. అనండి. అస్మాకం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం మనో అభిలషిత కామన సిద్ధ్యర్థం సత్సంపదు సమృద్ధి అర్థం సర్వ భయ రోగ రుణబాధ శత్రుబాధ నివారణ అర్థం లక్ష్మీ సౌభాగ్యద ప్రసాద సిద్ధ్యర్థం సర్వ భయ రోగ రుణబాధ శత్రుబాధ నివారణ అర్థం మనో అభిలషిత కామన సిద్ధ్యర్థం మహా గణపతి నవరాత్రి ప్రతిష్టాపన మహోత్సవ కర్మణి అష్టమ దివసే సాయంకాలే గణపతి గౌరీ నవగ్రహ దేవత మంటప అర్చనాంచ కరిష్యే. అక్షంతలు నీళ్ళు కింద వదలండి. పూజ మనం తీసుకోండి. ఏ పూజ చేయాలన్నా గణపతి పూజ లేనిది ప్రారంభం అవ్వదు. అలాంటి ప్రత్యేకత ప్రతి దేవుళ్ళలో ఈ స్వామివారికి ప్రత్యేకమైనటువంటి రూపం ఉంది. కాబట్టి ఆ గణపతి దేవుణ్ణి మనం ఆనందంగా రేపు స్వామివారిని పంపించేయాలి పార్వతీదేవి గంగాదేవి దగ్గరికి. మరి ఆనందంగా మనం ఈ కార్యక్రమాలు ఎన్ని రోజులు చేసుకున్నాము శాస్త్రయుక్తంగా, ఏ లోటుపాట్లు లేకుండా, ఏమైనా తప్పులు జరిగి ఉంటాయి తెలుసు కానీ తెలియక కానీ ఆ స్వామివారికి దండం పెట్టుకోండి, తెలిసి తెలియక చేసిన తప్పులను మరణించండి అని. శ్రీ గురుభ్యో నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి మహాగౌరీ పూజాఖ్య కర్మ కరిష్యే. దేవాది దేవుడు అయినటువంటి వాడు శ్రీ మహాగణాధిపతుడు, గణములకు అధిపతి వాడు శ్రీ గణాధిపతుడు. అదే విధముగా మహాభారతం యొక్క పర్వాన్ని రాసినటువంటి వాడు శ్రీ మహాగణాధిపతుడు. ఆ స్వామివారికి జ్ఞానము ఆ స్వామివారికి ఉన్నటువంటి జ్ఞానము ఏ దేవుళ్ళతో సమానం కాదు. స్వామివారికి ప్రత్యేకమైనటువంటి నైపుణ్యము, ప్రత్యేకమైనటువంటి జ్ఞానం కలిగి ఉన్నటువంటి వాడే శ్రీ మహాగణాధిపతుడు. ఆ యొక్క స్వామివారిని పూజించడం వల్ల మనకి ఏమేమి ఫలితాలు వస్తాయి? ఇప్పుడు అమ్మవారిని పూజిస్తే మనకు సౌభాగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం ఇస్తుంది. మరి గణపతిని పూజిస్తే ఏం వస్తుంది మనకి అంటే కనుక సర్వశత్రుబాధ. సర్వశత్రుబాధ ముందుగా మనకు నశిస్తుంది.
ఆ బాధ కలిగితే ఆ సర్వశత్రు బాధ సంహరించబడుతుంది, మనశ్శాంతిని కలగజేస్తున్నాడు. గణాధిపతి శ్రీ సిద్ధి వినాయక ఆరాధనే వినియోగ. లక్ష్మీం క్షీర సముద్ధరాయతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిదాం వందే ముకుంద ప్రియాం. శుద్ధ లక్ష్మీ మోక్ష లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహ కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి శ్రీమతే లక్ష్మీ ప్రసీద సతన్నమతాం శరణ్యే. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాగణాధిపతి మహాలక్ష్మి మహాగణాధిపతి మహాలక్ష్మి ఆరాధనే వినియోగ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రహవే కేతవే నమః. ఓం సూర్యాయ నమః, చంద్రాయ నమః, కుజగ్రహాయ నమః, బుధగ్రహాయ నమః, గురుగ్రహాయ నమః, శుక్రగ్రహాయ నమః, శనేశ్వరగ్రహాయ నమః, రాహుగ్రహాయ నమః, కేతుగ్రహాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవత ఆరాధనే వినియోగ. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. స్వామివారి పైన 3 సార్లు ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో వాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. షణ్ణో దేవీరభిష్టజ ఆపో భవంతు వినయే శయ్యోరభిస్రావంతున స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రము సమర్పయామి. ఓం యువం వస్త్రాణి పీవసా వసాదే యవో రక్షిద్భ్రామంతవోహ సర్గా అపాతీరతమంత్రదాని విశ్వా హృదయన మిత్రావరుణాసనేతి వస్త్రయుగ్మం సమర్పయామి. దివ్యశ్రీ చందనము సమర్పయామి. గంధద్వారాం దురాదరయా నిత్యపుష్టాంగరీహిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామయో భక్వయే శ్రియం గంధం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రం హరిద్రాది బుకా సుగంధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. గణేశాయ నమః అంటూ ఉండండి. ప్రతి నామం చెప్పడం వల్ల, మీరు గణేశాయ నమః అనడం వల్ల స్వామివారు మనకు అనుగ్రహాన్ని తప్పకుండా ఇస్తాడు. ఓం సుముఖాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సుముఖైశ్చనేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శోభకరుణో జయరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య సదాయతే.
కలశం ఇటు కలశం చప్పట్లు కొట్టండి. యథాశక్తి నైవేద్యం ప్రోక్షాపశిష్యావో భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శోషయామి సాహయామి దాహయామి ప్లావయామి ప్రాణాయ స్వ అపానాయ స్వ వ్యానాయ స్వ ఉదానాయ స్వ సమానాయ స్వాహ. శ్రీ మహాగణాధిపతయే నమః. యథాశక్తి తాంబూలం ఫలం నైవేద్యం నివేదయామి. బోల్ శివశంకర భగవానికి జై. కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ ఎక్కడ ఉంది? కొబ్బరికాయకి పసుపు కుంకుమ పెట్టుకో. ముందుగా నీళ్లు పెట్టి పసుపు కుంకుమ ఒక గ్లాసును తీసుకో. ప్లాస్టిక్ గ్లాసు ఉందా? నమః శివాయ ఓం నమః శివాయ హర హర శంకర నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ హర హర శంకర నమః శివాయ. నమః శివాయ. ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. ఓం ఏరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకై గౌరీ నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వసుదేవ సుతం దేవం కంస చాణూర మర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తండ్రి గణపయ్య, వచ్చును తండ్రి గణపయ్య. ధనములను ఇచ్చును గణేశుడు, ధాన్యములు ఇచ్చును విఘ్నేశుడు, వరములను ఇచ్చును లంబోదరుడు, సంతానమిచ్చును మూషిక వాహనుడు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తండ్రి గణపయ్య, వచ్చును తండ్రి గణపయ్య. అందరూ చేరి రండి, రకరక పూలను తేరండి, స్వామికి అర్పణ చేయండి, స్వామి రూపము కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తండ్రి గణపయ్య, వచ్చును తండ్రి గణపయ్య. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగాభరణం చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తండ్రి గణపయ్య, వచ్చును తండ్రి గణపయ్య.
శివశంకర భగవానికి. గలీన లుటంగున వందీన చరణ డోలాన పాగిన రూపే తుజే ప్రేమే అలింగన అనేంద పూజిన భవే వాలిన అనిమే నమ. త్వమేవ మాత చ పితా త్వమేవ త్వమేవ బంధున సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా భగవతి స్వభావత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. బోలో సిద్ధి వినాయక భగవానికి.
మంగళం. దండం పెట్టుకోండి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. సిద్ధి వినాయక భగవానికి, లంబోదర భగవానికి, ఏకదంత భగవానికి, పుణ్యాత్ములకి, సకల పాపాత్ములకి, అర్ధ పుణ్యాత్ములకి, అర్ధ పాపాత్ములకి, సమస్త భగవత్ బంధువులకి, ప్రసాదం కోసం వచ్చిన వారికి, ఆనందంగా ఉండాలనుకున్న వారికి, మనశ్శాంతితో ఉండేవారికి అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్. మంగళహారతి పక్కకు పెట్టేస్తే ప్రదక్షిణాలు చేసుకుందాం. హర హర శంకర నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవాయ వైకుంఠాయ. వాసుదేవాయ వైకుంఠాయ. వాసుదేవ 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 పాహి మాం. వాసుదేవ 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 పాహి మాం. వాసుదేవ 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 రక్ష మాం. వాసుదేవ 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 రక్ష మాం. శివశంకర భగవానికి జై. మంగళారతి తీసుకొని లేచి నిల్చోండి. శ్రీ సీతారామరాజ గణేష్ మండలి వద్ద ప్రతి సంవత్సరం మనం లక్కీ డ్రా తీస్తాము. ప్రతి సంవత్సరం. ఈసారి లడ్డు వేలంపాటగా నిర్ణయిస్తున్నాము సభ్యులంతా సహకారంతో. లడ్డు సుమారుగా, అందరు మాట్లాడకండి, లడ్డు సుమారుగా 5 కేజీలు ఉంటుంది. పంచదేవతలు ఎవరెవరు? పంచదేవతల్లాగా ఇక్కడ కూడా పంచదేవతల అనుగ్రహంతో 5 కేజీల లడ్డు చేపించాం. ఆ స్వామివారు 9 రోజులుగా పూజలు అందుకుంటున్నాడు. శాస్త్రయుక్తంగా ఏ లోటుపాట్లు లేకుండా భగవంతుడి సహకారంతో అనుగ్రహంతో ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మరి ఈ లడ్డు వేలంపాటని ముందుగా కమిటీ సభ్యులు నిర్ణయించినటువంటి దక్షిణ 1500 రూపాయలు ఒకటోసారి. చప్పట్లు అందరూ కూడా. 1500 రూపాయలు ఒకటోసారి. మీ యొక్క తోడ్పాటును, మీ సహకారాన్ని అందించండి భక్తులు. ఈ కమిటీ అభివృద్ధికి తోడ్పడండి. సిద్ధి వినాయక అనుగ్రహానికి పాత్రులు కాగలరు. 1500 రూపాయలు ఒకటోసారి.
అయ్యా పులిబిడ్డ వచ్చిండు, 2000 రూపాయలు ఒకటోసారి చప్పట్లు. లింబన్న గారు, నడిపి లింబయ్య గారు, నడిపి లింబయ్య గారు, అయ్యా పులిబిడ్డ గారు 2000 రూపాయలు చప్పట్లు ఒకటోసారి. అయ్యా 2000.5 పెద్దలింబయ్య గారు చప్పట్లు. గురుజాల పెద్దలింబయ్య గారు 2500 రూపాయల 2500 రూపాయి ఒకటోసారి. గట్టే చెప్పండి, వినిపిస్తలేదు, ముందుకు వస్తే బాగుంటుందేమో.
3000 3000 కృష్ణమూర్తి.
ఈ లోకానికి అధిపతి ఎవరు చెప్పుకున్నాం ఇంతకుముందు, ఎవరు? శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు పేరు పెట్టుకున్నటువంటి వాడే కృష్ణమూర్తి స్వామి. ఆ కృష్ణమూర్తి స్వామి 3001 రూపాయి ఒకటోసారి చప్పట్లు. 3001 రూపాయి. గురుజాల నాగయ్య గారు 4001 రూపాయి ఒకటోసారి చప్పట్లు. 4001 రూపాయి ఒకటోసారి. 4100 రూపాయి ఒకటోసారి. అయ్యా నడిపిలింబన్న గారు 4501 రూపాయి. చిన్నలింబయ్య గారు, గురజాల చిన్నలింబయ్య గారు చప్పట్లు. 4500 ఒకటోసారి. వారేవా 5500 ఒకటోసారి నాగయ్య గారు, గురుజాల నాగయ్య. క్షణం దేవదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో విఘ్నేశ్వర. అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనగా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార భగవన్ శ్రీ సిద్ధి వినాయక సుప్రీత సుప్రసన్న వరద భవతు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు, శివార్పణమస్తు. శివశంకర భగవానికి జై. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. శివశంకర. ఒకటోసారి ఎవరైనా పాల్గొనవచ్చును. దీనికి కులం మతం ఏమీ లేదు. మా గల్లులే వాడాలి అట్లా ఎవ్వరు అనుకోవట్లే. ఈ కమిటీ సభ్యులు ఆనందంగా అందరికీ స్వాగతం పలుకుతున్నారు, అందరిని ఆహ్వానిస్తున్నారు కమిటీ వారు. 5501 రూపాయి గురుజల నాగయ్య గారు ఒకటోసారి కావాలని చిట్టీలు రాసిల్లు, వేరే గల్లీకి పోయింది. ఏది వచ్చినా భగవంతుని అనుగ్రహము. మరి ఈసారి చూద్దాం. 5501 రూపాయి గురుజాల నాగయ్య గారు ఒకటోసారి. ఆలోచించకండి. 5501 రూపాయి గురుజాల నాగయ్య గారు ఒకటోసారి.
ఇందల్వాయి గ్రామం నుండి మన వినాయక విఘ్నేశ్వర స్వామికి మేము మా ఇందల్వాయి గ్రామ తరపున గాంధీ దగ్గర శ్రీ సీతారామరాజు గణేష్ మండలి తరపున మేము నవరాత్రులు గణేష్ మండలికి ఉత్సవాలు చేసి వారి యొక్క కృపా కటాక్షాలు మేము తీసుకొని వారి నుంచి మేము ఆశీర్వాదం పొందుతున్నాము. ఇక్కడ నవరాత్రులు ఉత్సవాలలో మేమందరము భక్తులము పాల్గొని ఈ భక్తితోని అందరము సేవలు తీసుకొని వారి కృపా కటాక్షాలు మేము ఆశీర్వాదం తీసుకుంటున్నాము. ఈ నవరాత్రులలో అన్నదాన కార్యక్రమాలు జరుపుతున్నాము. భగవంతునికి 9 రోజులు పూజలు చేయుచున్నాము. అట్లే విధంగా వారికి రేపు సాయంత్రము నిమజ్జన ప్రతిష్టాపన ఉంటుంది కాబట్టి ఈ ఇందల్వాయి నుండి మేము ఈ గణేష్ మండలి తరపున విజ్ఞప్తి చేస్తున్నాము.